రెడ్ క్రాస్ గురించి రాజకీయాలు చేసేవారికి రెడ్ క్రాస్ కి ఏనాడైనా ఒక్క రూపాయి డొనేట్ చేశారా అని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. రెడ్ క్రాస్ నెల్లూరు చైర్మన్ గా తనను అక్రమంగా తొలగించాలని మంత్రి నారాయణ చేస్తున్న ప్రయత్నాలపై వైసీపీ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మంత్రి నారాయణకు కౌంటర్ ఇచ్చారు. కోవిడ్ సమయంలో అందరూ ఇళ్లల్లో పడుకుని ఉంటే మేం సేవ చేశామని, ఎంతో మంది చనిపోతే ప్రాణాలకు తెగించి మా చేతులతో మోసామని అన్నారు. వ్యాపార భావనతో విద్యా సంస్థలు నడిపే నారాయణకు రెడ్ క్రాస్ గురించి ఏం తెలుసని ఆయన ప్రశ్నించారు. మంత్రి నారాయణ అడ్డదారిలో బలవంతంగా చైర్మన్ గా నన్ను తొలగించాలని ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు.
నెల్లూరు రెడ్ క్రాస్ గురించి కొన్ని అంశాలను నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను. మీ అందరికీ తెలుసు, గడిచిన కొంతకాలంగా అంటే రెండు మూడు సంవత్సరాల నుంచి ప్రధానంగా కోవిడ్ ఇష్యూలో కానీ, అలానే తర్వాత వచ్చినటువంటి ఫ్లడ్స్ విషయంలో కానీ అనేకమైనటువంటి కార్యక్రమాలు రెడ్ క్రాస్కు ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ అన్నింటిలో కూడా చేసినటువంటి సర్వీసెస్ కానీ వీటన్నిటికి కూడా రాష్ట్రంలోనే కాదు దేశంలోనే నెల్లూరు రెడ్ క్రాస్కి ఒక మంచి పేరు ప్రతిష్ట రావడం మీ అందరికీ కూడా తెలుసు. ఎన్ని సర్వీస్ యాక్టివిటీస్ చేసినాము, ప్రాణాలకు తెగించైనా కూడా కోవిడ్ టైంలో కానీ, తుఫాన్లు వచ్చినప్పుడు మిడ్ నైట్లో కానీ ఇలా అనేక కార్యక్రమాలు చేసి నెల్లూరు రెడ్ క్రాస్కి రాష్ట్రంలో దేశంలో ఒక మంచి పేరుని తీసుకురావడం మీ అందరి కోఆపరేషన్ వల్ల, ప్రధానంగా నెల్లూరు ప్రజలు కానీ, జిల్లా ప్రజలు కానీ, మీడియా కానీ అందరూ కూడా దానికి సహకరించినారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే గడిచిన కొంతకాలంగా దీని మీద కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి పూర్తి వాస్తవాల్ని మీ దృష్టికి తీసుకురావాలన్న ఒక లక్ష్యంతో ఈరోజు నేను మీ ముందుకు రావడం కూడా జరిగింది. ప్రధానంగా డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన స్టేట్ నుంచి ఒక లెటర్ వచ్చింది. అది మీ అందరికీ కూడా సర్క్యులేట్ అవుతా ఉంది. అదేవిధంగా ఈరోజు మార్నింగ్ కలెక్టర్ గారు రేపు మార్నింగ్ ఆయన ఒక మేనేజింగ్ కమిటీ మీటింగ్ని పెడుతున్నట్టుగా మా అందరికీ కూడా నోటీసులు ఇవ్వడం ఈరోజు మార్నింగ్ వచ్చింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్వాపరాల్ని ఏం జరుగుతూ ఉంది, నెల్లూరు రెడ్ క్రాస్కు సంబంధించి ఇక్కడ ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో నేను మీకు మీ దృష్టికి కొన్ని తీసుకొని వస్తాను. ప్రధానంగా మంత్రి నారాయణ గారిని నెల్లూరు ప్రజలు డెబ్బై వేల మెజార్టీతో గెలిపించారు. ఒక మంచి మెజార్టీ ఇచ్చారు. దానికి కారణం ఏంటంటే ఆయన అందరికీ అందుబాటులో ఉంటాడు, పేద ప్రజలందరికీ సహాయం చేస్తాడు, చెప్పిన మాట మీద ఉంటాడు. ఇక్కడ నెల్లూరుకు సంబంధించినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏవైతే డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయో వాటిని చేయడంతో పాటు కొత్తగా ఆయన అండర్ గ్రౌండ్ డ్రైనేజీని కానీ, వాటర్ సిస్టమ్ని కానీ, ఇంకా మిగిలిపోయినటువంటి ఫ్లైఓవర్స్ కానీ, బ్రిడ్జిలు కానీ వీటన్నింటినీ కూడా ఆయన డెవలప్ చేసి నెల్లూరుకు ఒక మంచి పేరుని తీసుకొని వస్తారని అందరూ ఆశించారు. కానీ అందరూ కూడా ఆరు నెలల నుంచి చూస్తా ఉన్నారు, నెల్లూరు ప్రజలు ఎంత ఇబ్బందులు పడతా ఉన్నారో, ఆయన ఏకపక్ష ధోరణి, ఎవరిని పట్టించుకోకుండా ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, బాధపడతా ఉన్నారు. ఇందుకా మనం డెబ్బై వేల మెజార్టీ ఆయనకి ఇచ్చింది అని. సో నేను ఇక్కడ రెండు పాయింట్స్ని అక్కడ ఇక్కడ చెప్తా ఉన్నాను. సో ఇక్కడ దీనికి సంబంధించినటువంటి వాస్తవాలు నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను. నారాయణ గారికి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఆ ఇన్స్టిట్యూషన్స్కి సంబంధించి ఆయన ఏ విధంగా వెళ్ళారో అందరికీ తెలుసు. సో ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ని ఇబ్బంది పెట్టడం కానీ, చాలా మందిని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో చాలా కొంతమందికి కూడా తెలుసు. అయితే ఇప్పుడు ఆయన రెడ్ క్రాస్ సంబంధించి ఆయన ఇన్వాల్వ్ కావడం అని అన్నది ఏ విధంగా ఎందుకు ఇన్వాల్వ్ అయినాడు అనే విషయాల్ని నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను. నారాయణ గారికి నేను పొలిటికల్గా, నేను ఒక పార్టీలో, ఆయన ఒక పార్టీలో ఉన్నారు. సో నా మీద ఆయనకి కొంత కోపం కానీ, లేకపోతే నా ఎదుగు ఎదుగుదలని ఆయన సహించలేకపోవడం న్యాచురల్గా ఉండొచ్చు. నేను దానికి సిద్ధపడే వచ్చినాను, పాలిటిక్స్ని చేస్తాను, ఒక మంచితనంతో ప్రజలందరికీ దగ్గరగా ఉండాలా, ఏదైతే మనం మాట చెప్తామో వాటన్నింటినీ కూడా ప్రతిపక్షంలోనైనా కూడా ఒక నిజాయితీగా జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవడానికి నేను సిద్ధంగా ఉన్నాను, తప్పకుండా కూడా నడుస్తాను. సో దాంట్లో ఏదైనా ఆయనకి పొలిటికల్ ఇష్యూస్ ఉంటే, నా మీద ఏదైనా బాధ ఉంటే నేను దానికి బాధపడను. కానీ రెడ్ క్రాస్ లాంటి వాటి వాటిల్లో ఆయన ఇన్వాల్వ్ కావడం. సో రెడ్ క్రాస్ గురించి మొత్తం పదమూడు ప్రాజెక్టులు రెడ్ క్రాస్లో ఉన్నాయి. ఒకటి cancer hospital, blood bank, spastic centre, ఇలా మొత్తం థర్టీన్ ప్రాజెక్ట్స్, మేజర్ ప్రాజెక్ట్స్ని మన నెల్లూరు రెడ్ క్రాస్ రన్ చేస్తూ ఉంది. అయితే ఇక్కడ నేను మీకు కొన్ని వాస్తవాల్ని మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను. నారాయణ గారికి మెడికల్ కాలేజ్ హాస్పిటల్ ఉంది, మీ అందరికీ తెలుసు. దాంట్లో ఒక నెల రోజుల లోపల ఆయన క్యాన్సర్ హాస్పిటల్ని ఆయన మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో ప్రారంభించడానికి సిద్ధపడతా ఉన్నాడు. దీనికి సంబంధించి క్యాన్సర్ హాస్పిటల్ అంటే మూడు డిపార్ట్మెంట్స్ ఉండాలి. ఒకటి radiation oncology, medical oncology, surgical oncology. ఈ మూడు డిపార్ట్మెంట్స్ ఉంటేనే ఏ క్యాన్సర్ పేషెంట్కైనా, ఏ క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్కైనా కూడా క్యాన్సర్కు సంబంధించి ఆరోగ్యశ్రీ క్లెయిమ్ అవుతుంది. అయితే ఆయన క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ని ప్రారంభించేటప్పుడు రేడియేషన్ ఆంకాలజీని ప్రారంభించడం ఆయనకి సాధ్యం కాదు. ఇప్పుడల్లా వన్ ఇయర్ పడుతుంది, బంకర్ కట్టాలా, దానికి సంబంధించి లినాక్ మిషన్ తీసుకొని రావాలా, వన్ ఇయర్ పాటు దానికి సమయం పట్టేదానికి అవకాశం ఉంది. ఆయన మెడికల్ ఆంకాలజీ, సర్జికల్ ఆంకాలజీ ఈ రెండింటిని ప్రారంభించాలని, రేడియేషన్ ఆంకాలజీకి సంబంధించి ఆయన ఇప్పుడు బంకర్ని కట్టే పరిస్థితిలో వన్ ఇయర్ దాకా లేడు కాబట్టి నాకు ఒక నెల రోజుల క్రితం, నేను వాస్తవాలు చెప్తా ఉన్నాను, ఒక నెల రోజుల క్రితం నాకు వాళ్ళ ప్రిన్సిపల్ ఫోన్ చేశాడు. చేసి, సార్ మేము ఇట్లా క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ పెట్టాలనుకుంటున్నాము, మేము రేడియేషన్ ఆంకాలజీని స్టార్ట్ చేయడం సాధ్యం కాదు కాబట్టి ఆరోగ్యశ్రీ రావడం ఇబ్బంది అవుతుంది, మీ క్యాన్సర్ హాస్పిటల్తో మాకు ఎంఓయు కావాలా అని అడిగారు.
అంటే మేము రేడియేషన్ ఆంకాలజీకి సంబంధించి ఆ నారాయణ కాలేజీ వాళ్ళతో మేము ఒక ఎంఓయూని ఇవ్వాలా అని నేను మా వాళ్ళతో మాట్లాడతానని చెప్పాను. మా వాళ్ళందరూ కూడా ఒకటే చెప్పారు, నారాయణ వాళ్ళ చేతిలో కనుక పోతే వాళ్ళు పిఆర్ వాళ్ళని పెట్టుకొని హాస్పిటల్ని ఇబ్బంది పెట్టి హాస్పిటల్ లేకుండా చేసేదానికి కూడా అవకాశం ఉంటుంది అని. వాస్తవం నాకు తెలుసు ఆ ఇష్యూ. సో నేను తర్వాత నేను రెస్పాండ్ కాలేదు వాళ్ళకి. ఆ తర్వాత వాళ్ళు ఏం చేశారంటే నేరుగా క్యాన్సర్ హాస్పిటల్లో ఉన్నటువంటి మెడికల్ సూపరింటెండెంట్కి, సీఎంఓ అని వాళ్ళిద్దరినీ కలిసి ఎంఓయు కావాలని చెప్పి వాళ్ళని అడగడం జరిగింది. వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటంటే మేనేజింగ్ కమిటీ ఏదైతే డెసిషన్ తీసుకుంటుందో మేము దాన్ని ఫాలో అవుతామే కానీ మేము తీసుకోలేమని చెప్పారు. ఆ వెంటనే వాళ్ళకి అర్థమైంది, ఈ పరిస్థితుల్లో వాళ్ళు క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ నుంచి ఎంఓయు తీసుకోవడం సాధ్యం కాదు అని అనేది వాళ్ళకి అర్థమైంది. వెంటనే వాళ్ళ ఓఎస్డి, ఆయన పేరు నాకు తెలుసు కానీ నేను చెప్పడానికి ఇష్టపడట్లేదు, మా మేనేజింగ్ కమిటీ మెంబర్స్లో ఫోన్ చేసి మీ చైర్మన్ని తొలగించడానికి స్కోప్ ఉందా, నారాయణ గారు కనుక్కోమన్నారు, ఏ విధంగా మీ చైర్మన్ తొలగించవచ్చు అని అడిగారు. ఆయన చెప్పారు, ఇది ఎలక్టెడ్ బాడీ, దీని నుంచి మనం తొలగించడం సాధ్యం కాదని మా మెంబర్స్ కొంతమంది ఆయనకు చెప్పారు. అయితే మొత్తం మేనేజింగ్ కమిటీని డిజాల్వ్ చేసే అవకాశం ఉందా అని అడిగితే అది కూడా ఎలక్టెడ్ బాడీ కాబట్టి మీకు సాధ్యం కాదని ఆయన చెప్పారు. ఆయన తిరిగి ఆయన నారాయణ గారికి చెప్పినారని చెప్పి నాకు విషయం కూడా చెప్పారు, అంటే అలా సాధ్యం కాదంటానని. ఆ వెంటనే మా మెంబర్స్ని పిలిపించి వాళ్ళందరినీ కూడా బెదిరింపు ధోరణితో, మీరు చైర్మన్, నేను చెప్పేటన్ని వాస్తవాలు మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు, నేను మీతో పాటు ఉండేవాడిని, మీతో పాటు నడిచేవాడిని, ఎప్పుడు కూడా ఏ ఒక్క విషయంలో కూడా నేను చిన్న మాట కూడా నేను తప్పు చెప్పట్లేదు. అందరినీ పిలిచి కూడా బెదిరిస్తూ వాళ్ళని మీ చైర్మన్ కనుక మీరు తీసేయకపోతే మొత్తం ఎంక్వైరీ చేయించి మొత్తం మేనేజింగ్ కమిటీనే రద్దు చేయించే పరిస్థితి తీసుకొని వస్తాం, ప్రభుత్వం మా దగ్గర ఉంది, అధికారం ఉంది, అది తెలుసుకొని మీరు ఏదో ఒకటి ఆలోచించుకోండి అని చెప్పారు. వాళ్ళు నా దగ్గరకు వచ్చారు. వాస్తవం నేను చెప్తా ఉన్నాను, వాళ్ళు నా దగ్గరకు వచ్చినప్పుడు మేనేజింగ్ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా తెలుసు, నేను మూడు నెలల నుంచి నేను రిజైన్ చేస్తాను, నేను నెల్లూరు సిటీ కాన్స్టిట్యున్సీ మీద నేను కాన్సన్ట్రేట్ చేయాలి, ప్రజలందరికీ అందుబాటులో ఉండాలి, ఫుల్ టైం నేను వాళ్ళతో పాటు నడవాలి, కాబట్టి నేను ఇక్కడ నేను ఉండలేనని చెప్తే వాళ్ళు నాకు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే కొద్ది రోజులు ఉండండి, ప్రాజెక్ట్స్ అన్ని రన్ అవుతా ఉన్నాయి, అంటే ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నాం, తలసేమియా ప్రాజెక్ట్ని ఇరవై ట్వంటీ బెడ్ హాస్పిటల్ని డొనేషన్స్ అవి తీసుకొచ్చి రన్ కన్స్ట్రక్ట్ చేస్తా ఉన్నాం, బ్లడ్ బ్యాంక్ని రెనోవేట్ చేస్తా ఉన్నాం, స్పాస్టిక్ సెంటర్కి సంబంధించి ఆ ప్లే గ్రౌండ్స్ కానీ అవన్నీ కన్స్ట్రక్ట్ చేస్తా ఉన్నాం. ఒక ట్వంటీ డేస్ దాకా ఆ వర్క్స్ అన్ని కూడా పడతాయి. చాలా మంది దానికి సంబంధించినటువంటి డొనేషన్స్ కూడా ఇచ్చారు. సో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, కొంతకాలం వెయిట్ చేయమని చెప్పి చెప్పారు. సో ఇప్పుడు ఏదైతే ఈ మా మేనేజింగ్ కమిటీ మెంబర్స్ని వాళ్ళు పిలిచి మీరు చైర్మన్ అని తీసేయండి, లేకపోతే మేనేజింగ్ కమిటీని రద్దు చేయాల్సి వస్తుందని చెప్పినారు. వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు మేము పదిహేను మంది అటెండ్ కావడానికి అందరం కూడా అటెండ్ అయినాం. అప్పుడు అందరూ కూడా నాతో ఒకటే చెప్పారు, సో ఈ ప్రాజెక్ట్స్ అన్ని కూడా ట్వంటీ డేస్లో మన కన్స్ట్రక్షన్స్ అన్ని అయిపోతా ఉన్నాయి, ఇవి కంప్లీట్ చేయండి ఫస్ట్ అని చెప్పి చెప్పారు. అప్పుడు నేను వాళ్ళతో చెప్పాను, సరే నాకు కూడా ఇష్టం లేదు కాబట్టి ఉండడం అన్నది, కొనసాగడం అన్నది ఒక ఇరవై రోజులు టైం తీసుకొని నేను ఈ ప్రాజెక్టులన్నీ కూడా కంప్లీట్ చేయించేసి నేను రిజైన్ చేస్తాను జనవరి ఎండింగ్ లోపల అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈ విషయాన్ని వాళ్ళు క్యారీ చేసిన తర్వాత మళ్ళా ఆ ఇరవై రోజుల దాకా కూడా ఓపిక పట్టలేక స్టేట్ నుంచి ఒక లెటర్ని తీసుకొని వచ్చారు. అది చాలా అసంబద్ధమైనది. నేను దాని గురించి కూడా మీకు వివరిస్తాను. స్టేట్ నుంచి ఒక లెటర్ తీసుకొని వచ్చి తీసుకొచ్చిన తర్వాత నేను కలెక్టర్ గారిని కలిశాను. కలెక్టర్ గారిని కలిసి నేను చెప్పాను, సార్ ఈ విధంగా ప్రాజెక్ట్స్ రన్ అవుతా ఉన్నాయి, పాలిటిక్స్ అన్నది ఇక్కడ మేము ఎవరూ కూడా ఇన్వాల్వ్ కాము, రెడ్ క్రాస్ ప్రెమిసెస్ లో ఓన్లీ సర్వీస్ గానే ఉంటుంది, బయట ఎవరమైనా కూడా ఏదైనా ఎవరి ప్రొఫెషన్ లో వాళ్ళు ఉండొచ్చు, దాంట్లో తప్పులేదు. కానీ ఒక్కసారి రెడ్ క్రాస్ ప్రెమిసెస్ లోకి వచ్చిన తర్వాత సర్వీస్ మోటోతోనే వెళ్తాము. ఈ ట్వంటీ డేస్ లో మేము ఈ ప్రాజెక్ట్స్ అన్ని కూడా కంప్లీట్ చేయాల్సిందంటే ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయినాడు. సరే మంచి డెసిషన్ తీసుకుంటున్నారు, మంత్ ఎండింగ్ లోపల అట్లే ఒకసారి మాట్లాడదామని చెప్పి చెప్పారు. అయితే ఒక త్రీ డేస్ బ్యాక్ మరలా వీళ్ళందరూ కూడా మళ్ళా మెంబర్స్ని పిలిపించి ఎటువంటి పరిస్థితుల్లో రెండు మూడు రోజుల లోపల మీరు చైర్మన్ అని మార్చాల్సిందే అని చెప్పి పట్టుబట్టి మళ్ళా ఈ మేనేజింగ్ కమిటీని రేపు పెట్టడం కూడా జరిగింది. ఎందుకంటే వాళ్ళకి ఆ క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్తో సంబంధించిన ఎంఓయు ఎమర్జెన్సీ ఉంది. నెక్స్ట్ అలానే వాళ్ళు పొలిటికల్గా కానీ ఏ విధంగానైనా కూడా ఇబ్బంది పెట్టాలన్న ఆలోచనతో వాళ్ళు వెళ్తున్నారు. కాబట్టి వాళ్ళు ఆలోచించిన విధానం కానీ వెళ్తున్నటువంటి తీరు కానీ నెల్లూరు రెడ్ క్రాస్ని ఏం చేయాలనుకుంటున్నారు అన్నది ఒక బాధాకరమైనటువంటి విషయం. ఇప్పుడే నేను మేనేజింగ్ కమిటీ మెంబర్స్ అందరితో కూడా మాట్లాడాను. ఇది సరైనటువంటి సంప్రదాయం కాదు. వాళ్ళు అంటే ఇప్పుడు ఒకటి వాళ్ళు మనకి స్టేట్ నుంచి వచ్చినటువంటి లెటర్ గురించి నేను మీకు కొన్ని వాస్తవాలు చెప్తాను. రెడ్ క్రాస్ గురించి ఒక పార్లమెంటరీ యాక్ట్ ప్రకారం మా అందరికీ కూడా ఒక కామన్ రూల్స్ ఉంటాయి, యూనిఫామ్ గైడ్ లైన్స్ అంటాం. వాటన్నింటిని బట్టే ఫాలో అవుతాం. యూనిఫామ్ గైడ్ లైన్స్ అనేది ఒకటి ఉంటుంది. దీంట్లో ఉన్నటువంటి వాస్తవాలు ఏంటంటే, ఒక లైఫ్ మెంబర్గా ఎవరైనా జాయిన్ కావాలంటే క్యాస్ట్ చూడకూడదు, రిలీజియన్ చూడకూడదు, పొలిటికల్ ఇష్యూస్ చూడకూడదు, ఎవరైనా కూడా లైఫ్ మెంబర్గా జాయిన్ కావచ్చు అన్నది మా యూనిఫామ్ గైడ్ లైన్స్లో ఉంటుంది. అలానే ఎలక్షన్స్లో కంటెస్ట్ చేయాలంటే, రెడ్ క్రాస్ ఎలక్షన్స్లో కంటెస్ట్ చేయాలంటే ఏ లైఫ్ మెంబర్ అయినా కూడా కంటెస్ట్ చేయొచ్చు, ఓటు వేయచ్చు, తను నిలబడొచ్చు అనేది కూడా ఉంటుంది. సో పొలిటికల్ ఇష్యూస్ అనేది ఇక్కడ మెయిన్ కాదు. అయితే మేము సర్వీస్ చేసేటప్పుడు కులాల ప్రకారం, మతాల ప్రకారం, పొలిటికల్ ఇష్యూస్ ప్రకారం సర్వీస్ చేయకూడదు లోపల, అది మాత్రమే ఉంటుంది. కానీ సెవెన్ ప్రిన్సిపల్స్ దానికి వర్తిస్తాయి. కానీ మేము బయట ఏ ప్రొఫెషన్లోనైనా ఉండొచ్చు. అటు అనుకుంటే పోయినసారి మేము రెడ్ క్రాస్ ఎలక్షన్స్ లో కంటెస్ట్ చేసేటప్పుడు అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, కమ్యూనిస్టులు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, టీడీపీ వాళ్ళు ఉన్నారు, వైసీపీ వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నాం కదా. అప్పుడు వైసీపీ గవర్నమెంటే ఉంది కదా, ఆ రోజు ఎవరిని చూడలేదే. సో కాబట్టి అదేవిధంగా నేను మీకు ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాను. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి ఒక కామన్ కామన్ రూల్స్ ఉంటాయి. దీన్ని అమెండ్ చేసే హక్కు ఏ స్టేట్ కి ఉండదు, ఏ జిల్లాకి ఉండదు. స్టేట్ పంపించినటువంటి లెటర్ కూడా చెల్లుబాటు కాదు. వాళ్ళు ఒక లెటర్ని పంపించి దాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే నేషనల్ హెడ్ క్వార్టర్స్ నుంచి వాళ్ళు దానికి అప్రూవల్ తీసుకోవాలి.
మా నేషనల్ హెడ్ క్వార్టర్స్ చైర్మన్ ఎవరు? Health minister, union health minister. అతను ఒక బీజేపీ లీడర్. అతనికి ఒక పొలిటికల్ ఇష్యూస్ ఉంటాయి, పొలిటికల్ ఇష్యూస్ గురించి మాట్లాడతారు. ప్రతి స్టేట్లో కూడా చాలా జిల్లాలలో, ప్రధానంగా గుజరాత్లలో అయితే చాలా జిల్లాలలో బీజేపీ వాళ్ళు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్స్ ఉన్నారు. కేరళలో అయితే చాలా జిల్లాలలో కమ్యూనిస్ట్ వాళ్ళు లీడర్స్, ప్రెసిడెంట్, చైర్మన్స్ ఉన్నారు. కాబట్టి మాకు బయట ఏం చేసుకుంటున్నాం అనేది ప్రధానం కాదు. మేము సర్వీస్ యాక్టివిటీస్కి వచ్చేటప్పటికి నిస్వార్థంగా చేయగలగాలి, ఒక మంచి మనసుతో చేయగలగాలి. ఇది మాత్రమే మా దగ్గర ఉంటుంది, దాని ప్రకారమే వెళ్తా ఉన్నాం. అంతేగాని వీళ్ళు కొత్త కొత్త రూల్స్ వీళ్ళకి ఏం తెలుసు అండి? నేను ఒకటి అడుగుతాను, ఇప్పుడు ఏదైతే ఈ మంత్రి గారు కానీ వాళ్ళకి సంబంధించిన ఒక వ్యక్తి అయితే ఏదైతే హైపర్ యాక్టివ్ చూపించి అన్ని చేస్తున్నాడో, అసలు రెడ్ క్రాస్ గురించి వాళ్ళకి కొంచెమైనా తెలుసా? రెడ్ క్రాస్కి ఏ రోజైనా ఒక రూపాయి సహాయం చేస్తున్నారా? రెడ్ క్రాస్ లో ఒక్కరోజు పని చేస్తారా? మేం చేసామండి. కోవిడ్ లో వీళ్ళందరూ ఇళ్లలో పడుకొని ఉంటే మేము రోడ్డు మీదనే తిరిగాం. మీరందరూ కూడా ప్రెస్ వాళ్ళు కూడా తిరిగారు. డెడ్ బాడీస్ ని మా చేతులు కూడా మేము క్రిమేషన్ చేసామండి. నడి రోడ్డు మీద తిరిగాము. కోవిడ్ హాస్పిటల్స్ లో మేము సర్వీస్ చేసాము. అక్కడికి వచ్చినటువంటి పేషెంట్స్ కానీ అటెండెంట్స్ కానీ భోజనాలు మేము అక్కడ నుండి సప్లై చేసాము. రిసెప్షన్ లో ఎవరు ఉండడానికి ధైర్యం చేయకపోతే మేము రిసెప్షన్ లో ఉన్నాము. మిడ్ నైట్ వెంకటేశ్వరపురంలో ఫ్లడ్స్ వచ్చి అక్కడ నుంచి కొట్టుకుపోతా ఉన్నాయంటే వన్ థర్టీ ఎప్పుడు ఆ వర్షాలలో వెళ్ళి బస్సులు పెట్టి వాళ్ళందరినీ తీసుకుని వచ్చి మా కాలేజీలో పెట్టుకున్నాం. ఫైవ్ డేస్ పాటు వాళ్ళందరినీ సేవ్ చేసాం. ఎన్నిసార్లు ఫ్లడ్స్ వస్తే నైట్ టైం పోయినాము. తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి ప్రతిదీ కూడా సర్వీస్ చేస్తా ఉన్నాం. ఏ ఆపద వచ్చినా చేస్తా ఉన్నాం. కాళ్ళు లేని వాళ్ళకు సుమారుగా ఐదు వందల మందికి ఆర్టిఫిషియల్ లెగ్స్ పెట్టించాము. ఎన్ని చేసాము? ఫ్రీజర్ బాక్సెస్ ఇంతకుముందు మనీ తీసుకొని చేస్తా ఉంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేసినాము. స్పాస్టిక్ సెంటర్లో పిల్లలందరూ కూడా అంటే మానసిక దివ్యాంగ పిల్లలు ఉంటే వారందరికీ ఉచితంగా ట్రాన్స్పోర్టేషన్ పెట్టాము, ఉచిత భోజనాలు ఏర్పాటు చేస్తున్నాము, అన్ని కూడా ఉచితంగా క్యాంప్స్ పెడతా ఉన్నాము. అలానే క్యాన్సర్ హాస్పిటల్ని సుమారుగా అత్యద్భుతంగా మనము మెడికల్ ఆంకాలజీ స్టాక్ స్టార్ట్ చేసుకున్నాము. అలానే థర్టీన్ క్రోర్స్తో మనము లినాక్ మిషన్ ఒకటి పెట్టి అడ్వాన్స్డ్ టెక్నాలజీతో మనము లినాక్ మిషన్ క్యాన్సర్ హాస్పిటల్ని అప్డేట్ చేసుకున్నాము. ఇలా ప్రతి ప్రాజెక్టుని కూడా ఈ గడిచిన మూడు సంవత్సరాల్లో మనం అంతా కూడా సర్వీస్ ఓరియంటెడ్గా తీసుకొచ్చుకున్నాము. ఏం తెలిస్తే మాట్లాడతారండి వీళ్ళంతా. రెడ్ క్రాస్ గురించి వీళ్ళకి ఏం తెలుసు? కనీసం సెవెన్ ఫండమెంటల్ ప్రిన్సిపల్స్ గురించి తెలుసా? రెడ్ క్రాస్ యాక్టివిటీస్లో ఎలా ఉండాలో తెలుసా? ఎవరు ఉండాలో తెలుసా వీళ్ళకి? వీళ్ళు మాట్లాడతారండి ప్రతిసారి రెడ్ క్రాస్ గురించి, దీని గురించి మాట్లాడడం వీళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం. వీళ్ళు ఇన్స్టిట్యూషన్స్ గురించి వచ్చేటప్పటికి చాలా చేశారు, చాలా మందిని ఇబ్బంది పెట్టారు, భరించారు. అధికారం ఉందనో డబ్బులు ఉన్నాయనో మీరు చేస్తే ఈరోజు రెడ్ క్రాస్ పది మంది పేదలకు సహాయం చేస్తా ఉంది. పది మంది పేదలకి ఇది అక్కడ బ్లడ్ బ్యాంక్ కానీ ప్రతి ఒక్కటి కూడా అక్కడ ఉన్నటువంటి ప్రతి ప్రాజెక్టు కూడా పేదలకు అండగా నిలబడి సర్వీస్ చేస్తా ఉంది. దాన్ని ఈ రోజుకి నేను మీకు ఇరవై రోజుల్లో మేము చేంజ్ చేసుకుంటామంటే కూడా అర్ధాంతరంగా లేదు, మీరు ఒకటి రెండు రోజుల్లో మార్చాల్సిందే అని మాట్లాడి ఈ విధంగా చేంజ్ చేస్తే రేపు పొద్దున దాంట్లో సుమారుగా రెండు వందల మంది స్టాఫ్ ఉన్నారు.
సుమారుగా రోజు కూడా అక్కడికి బ్లడ్ బ్యాంక్ కానీ, క్యాన్సర్ హాస్పిటల్కి కానీ, స్పాస్టిక్ సెంటర్కి కానీ, జనరిక్ మెడికల్ కానీ, వ్యాక్సినేషన్ క్లినిక్ కానీ కొన్ని వందల మంది వస్తూ ఉన్నారు. వారందరి పరిస్థితి ఏంటి ఆలోచించారా? ఏ రోజైనా మీరు తెలుసుకున్నారా? మీ ఇన్స్టిట్యూషన్కి ఒక చిన్న ఇబ్బంది వస్తే మీరు ఎంత గిలగిల్లాడతారు. మరి పేదలకు ఉపయోగపడేది ఈ రోజు అర్ధాంతరంగా దాని మీద మీరు యాక్షన్స్ తీసుకొని మీరు గందరగోళం చేయాలనుకుంటే ఇది న్యాయమా? నెల్లూరు ప్రజలు మీరు చెప్పండి. మీ అందరికీ తెలుసు కదా ఎంత సర్వీస్ చేసిందో నెల్లూరు రెడ్ క్రాస్. అంత అర్జెన్సీ ఏముంది? ఎందుకు ఈ విధంగా చేయాలనుకుంటున్నారు? అయినా నేనేం ఉండాలని నేనేం కోరుకోవట్లేదు. నేను ఏ పని చేసినా పర్ఫెక్ట్గానే చేయాలనుకుంటాను. కాలేజ్ చూశాను, తర్వాత రెడ్ క్రాస్ చూశాను, తర్వాత టీచర్ ఎమ్మెల్సీగా చేస్తా ఉన్నాను. ఆ తర్వాత ఇప్పుడు నాకు ఒక బాధ్యతని ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండాలన్నా కూడా నిజాయితీగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు అడుగేస్తూ ప్రతి దాన్ని కూడా వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ అండగా ఉంటూ వారికి అన్నదమ్ముడులాగా నేను ఉండాలనుకుంటున్నాను. వారి కష్టాల్లో కష్టంగానే నడుస్తాను. నేనేం తప్పు చేశాను? ఎవరికైనా పొలిటికల్ ఇష్యూస్ ఉంటాయి, పొలిటికల్ ఒపీనియన్స్ ఉంటాయి, వాళ్ళ బయట చేసుకోవచ్చు. కానీ రెడ్ క్రాస్కి వచ్చేటప్పటికి ఒక ప్యూరిటీతో పనిచేస్తాం. ఈ రోజుకి కూడా మేము పదిహేను మంది కలిసే ఉంటాం. ఇప్పుడు కూడా ఒక మీటింగ్ పెట్టుకున్నాం, డిస్కస్ చేసుకున్నాం. కాబట్టి ఇది మంచి సంప్రదాయం కాదని తెలియచేస్తా ఉన్నాను. వాస్తవాలు తెలుసుకోవాలి. మీకు అధికారం ఉందని, అధికారం చేతిలో ఉందని ఇష్ట ప్రకారం చేస్తారా? వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కూడా టీడీపీ చైర్మన్స్ చాలా దగ్గర ఉన్నారు, చాలా జిల్లాల్లో ఉన్నారు. నేను పేర్లు ఇప్పుడు చెప్పడానికి ఇష్టపడను. కానీ ఎవరిని కూడా ఏమీ డిస్టర్బ్ చేయలేదు, ఏం మాట్లాడలేదు. సరే, ఇక్కడ కూడా చేశారు, నేను దాన్ని కూడా కాదనట్లేదు. పెట్టుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు పెట్టుకోండి, ప్రజలే న్యాయం చెప్తారు. కానీ ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల్లో రాజీనామా చేస్తామని అంటే కూడా నాకు ఎటు నేను సిటీ ప్రజలకు అందుబాటులో ఉండాలని ఈ విధంగా చేయడం అన్నది ధర్మం కాదు, న్యాయం కాదు, ఇది మంచి సంప్రదాయం కాదు అని నేను నారాయణ గారికి చెప్తా ఉన్నాను. నేను నారాయణ గారికి ఒకటి చెప్తా ఉన్నాను, నేను ఈ రోజు రాజీనామా చేస్తున్నాను చైర్మన్గా. నేనైతే మీకు భయపడి మాత్రం కాదు, రెడ్ క్రాస్ ని రోడ్డులో పెట్టడానికి కానీ, రెడ్ క్రాస్ గురించి ప్రతి ఒక్కరు చిలవలు పలవలుగా మాట్లాడడానికి కానీ, రెడ్ క్రాస్ ని ఏలెత్తి చూపించడానికి కానీ ఏ ఒక్కరికి అవకాశం ఉండకూడదు. సో నేను స్వచ్ఛందంగా నేను చైర్మన్ గా నేను రాజీనామా చేసినా కూడా ఆ ప్రాజెక్ట్స్ ఏదైతే ఉన్నాయో తలసేమియా చిన్నారులకు సంబంధించి మీ అందరికీ తెలుసండి, ఎన్ని బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ చేసి ఎంత మందికి మనం పునర్జన్మను కలిగించాం. ఈ రోజు వాళ్ళందరి కోసం ట్వంటీ బెడెడ్ క్లినిక్ కడతా ఉన్నాం, ఒక బ్యూటిఫుల్ గా కడతా ఉన్నాం. బ్లడ్ బ్యాంక్ ని అద్భుతంగా రెనోవేట్ చేయబోతా ఉన్నాం. స్పాస్టిక్ సెంటర్ కి ఒక మంచి ప్లే గ్రౌండ్ ని రెనోవేట్ చేస్తా ఉన్నాం. ట్వంటీ డేస్ లో వాటన్నిటిని పూర్తి చేయాలి. నాకు సంబంధించి నేను ఫుల్ టైమ్ గా దానికి సంబంధించి అవన్నీ కంప్లీట్ కావడానికి దానికి ఏదన్నా ఆర్థిక సాయం కానీ ప్రతి ఒక్కటి కూడా నేను దగ్గర నేను కంప్లీట్ చేస్తాను. అదేవిధంగా నారాయణ గారికి కూడా చెప్తా ఉన్నాను, మీ తరం కాదు రెడ్ క్రాస్ లాంటి స్వచ్ఛంద ఆర్గనైజేషన్స్ మీరు ఇబ్బంది పెట్టడానికి కానీ, దాన్ని నేను ఒకవేళ చైర్మన్ గా లేకపోయినా కూడా ప్రజలు ఎవరు ఊరుకోరు, అలానే రెడ్ క్రాస్ మెంబర్స్ ఎవరు కూడా సహించరని తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మేనేజింగ్ కమిటీతో పాటు నేను నడుస్తాను. ఆ రెడ్ క్రాస్ కు సంబంధించి నేను చైర్మన్ గా ఉన్నా లేకపోయినా ఆ ప్రాజెక్ట్స్ అన్ని కూడా సక్సెస్ఫుల్ గా రన్ కావడానికి నా వంతుగా నేను ప్రయత్నిస్తానని, దానికి సహకరిస్తానని కూడా నేను మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. నా రాజీనామా పత్రాన్ని చైర్మన్ గా నేను రాజీనామా చేస్తున్నట్టుగా దీన్ని మేనేజింగ్ కమిటీకి ఈరోజే సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత చేసినంత మాత్రాన నేను రెడ్ క్రాస్ని, రెడ్ క్రాస్లో జరుగుతున్నటువంటి సర్వీసెస్ని నా మనస్సాక్షిగా నేను కొనసాగిస్తాను అని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తాను.